మినర్వా విద్యా సంస్థల ఎన్సిసి విద్యార్థులచే ఎయిడ్స్ అవగాహన ర్యాలీ. ప్రత్తిపాడు మినర్వా కళాశాల జూనియర్ మరియు సీనియర్ విభాగ ఎన్సిసి విద్యార్థులు సామాజిక సేవ మరియు సమాజాభివృద్ధిలో భాగంగా డిసెంబర్ 1 వరల్డ్ ఎయిడ్స్ డేని పురస్కరించుకుని ప్రత్తిపాడు గ్రామ పురవీధుల్లో ఎయిడ్స్ అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని మినర్వా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ జి. హరిబాబు జెండా ఊపి ప్రారంభించారు. ప్రత్తిపాడు మెయిన్ రోడ్డు నందు ర్యాలీ చేసి అల్లూరి సీతారామరాజు కూడలిలో మానవహారంగా ఏర్పడి ఎయిడ్స్ అనేది అంటూ వ్యాధి కాదు, ఇది ఒక అంటించుకునే వ్యాధి మరియు ఎయిడ్స్ కు మందు లేదు, నివారణ ఒక్కటే మార్గం అంటూ నినాదాలు చేశారు. సీనియర్ విభాగం ఎన్సీసీ అధికారి లెఫ్టినెంట్ జి సత్యనారాయణ ఎన్సీసీ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సుమారు 80 మంది ఎన్సీసీ విద్యార్థులు, కళాశాల ఎన్సీసీ అధికారులు lieutenant G Satyanarayana, third officer N Ravikumar, Lakshman Kumar తదితరులు పాల్గొన్నారు.
మార్నింగ్. ప్రత్తిపాడు మినర్వా విద్యా సంస్థల జేడి, జేడబ్ల్యూ మరియు SD, SW cadets World AIDS Day December 1లో కార్యక్రమంలో భాగంగా ఇవాళ ప్రత్తిపాడు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎన్సిసి క్యాడెట్స్ అందరూ కూడా ప్లకార్డులు చేత పట్టుకుని ఎయిడ్స్ అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి, అలాగే ఎయిడ్స్కి మందు లేదు, నివారణ ఒకటే మార్గం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు గ్రామంలో గల వేలాది మందిలో చైతన్యం తీసుకొచ్చారు. ఈ కార్యక్రమాన్ని డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హరిబాబు గారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జేడీఎన్సిసి అధికారి ఎన్ రవికుమార్, ఎస్డి ఎన్సిసి అధికారి లెఫ్టినెంట్ జిజి సత్యనారాయణ మరియు కళాశాల డైరెక్టర్ లక్ష్మణ్ కుమార్ గారు తదితరులు సుమారు 80 మంది ఎన్సిసి క్యాడెట్లు ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.